ఫ్రెండ్స్, ఈరోజు మనం పప్పుల పొడి చేసుకుందామండి. వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు కందిపప్పు, ఒక పావు కప్పు శనగపప్పు, ఒక పావు కప్పు పెసరపప్పు, అలాగే ఒక పావు కప్పు వేపిన పప్పు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అది మనం ఫ్రై చేసినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైంలో తీసి పక్కన పెట్టి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 ఎండుమిర్చి, ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మిరియాలు, కాస్తంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి ఉంచుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. దీంట్లో మన టేస్ట్కి సరిపోయినంత సాల్టు, అలాగే ఒక చిటికెడు ఇంగవా కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని ఒక గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే మనం ఎప్పుడైనా ఇడ్లీల్లో కానీ రైస్లో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్.